అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో సీనియర్ టీడీపీ నేత, ఉమ్మడి విశాఖ జిల్లా తెదేపా పార్టీ మాజీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు చేసే సేవా కార్యక్రమాలు చూస్తే నివ్వరపోవాల్సిందే. మచ్చలేని మహారాజు అని అంటుంటారు. సేవా గుణానికి నిలువెత్తు నిదర్శనం. ఆపన్న హస్తానికి వెనకాడని వ్యక్తి అని, ఇతరుల కష్టాన్ని తన కష్టంగా భావించే గొప్ప మానవతావాది గొర్రెల రాజబాబు అని ఆయన అభిమానులు చెబుతుంటారు. ఇటీవల పెన్షన్ కోల్పోయి పుట్టెడు దుఃఖంతో ఉన్న అంధ వికలాంగురాలు ఈగల శాంతి దేవికి ధైర్యం చెప్పి ప్రభుత్వం అందించే 6,000 రూపాయలను తన సొంత నిధులను అందించి ఆమెకు అండగా నిలిచిన గొర్రెల రాజుబాబు మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. స్థానిక పట్టణానికి చెందిన ఈగల శాంతిదేవి పుట్టుకతోనే రెండు కళ్లు లేని నిరుపేద అంధురాలు. ఆమె కన్నీటి వ్యధను విన్న 2014లో అప్పటి స్థానిక ఎమ్మెల్యే, ఇప్పటి హోం మినిస్టర్ వంగలపూడి అనిత ఈగల శాంతి కన్నీటి దుఃఖానికి చలించి ఆమెకు ప్రభుత్వం నుండి వికలాంగుల పెన్షన్ మంజూరు చేయించారు. అప్పటి నుండి ఆమె ప్రతి నెల పెన్షన్ తీసుకుంటూ మనోధైర్యంతో సంతోషంగా జీవిస్తుంది. అలాంటిది ఈ నెల నీవు పెన్షన్ కు అర్హురాలివి కావు, నీకు 40% సుధరణ వికలాంగురాలివి కనుక పెన్షన్ తొలగిస్తున్నామంటూ ప్రభుత్వ అధికారుల నుండి లేఖ రావడంతో శాంతి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయింది. 100% వికలాంగురాలు అయిన నాకు ఇప్పటి వరకు పెన్షన్ ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ తీసివేయడంతో ఆగని కన్నీటితో శాంతి ఆవేదనను వ్యక్తం చేసింది. ఈ విషయం తెలుసుకున్న గొర్రెల రాజబాబు నేనున్నాను, అధైర్యం పడకు అంటూ ఆమెకు అండగా నిలిచి ఆమెకు ప్రతి నెల ప్రభుత్వం అందిస్తున్న 6,000 రూపాయలను తన సొంత నిధులతో ఆర్థిక సాయంగా అందించారు. ఈ సమస్యను హోం మినిస్టర్ అనిత దృష్టికి తీసుకెళ్తానని, శాంతికి పెన్షన్ పునరుద్ధరించేలాగా హోం మినిస్టర్ చర్యలు తీసుకుంటారని భరోసా ఇచ్చారు. అదేవిధంగా శాంతికి ప్రభుత్వం నుంచి పెన్షన్ మంజూరయ్యేంత వరకు అన్ని నెలలకు 6,000 రూపాయలను అందించడానికి సిద్ధంగా ఉన్నానని గొర్రెల రాజుబాబు పేర్కొన్నారు. రాజుబాబు చేసిన ఆర్థిక సాయంనకు శాంతి కుటుంబం కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు తలారి రాజా, టీడీపీ మాజీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు భజంత్రిల శివ, జగత శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు గొర్రెల రాజబాబు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున శాంతి అనే అమ్మాయికి పూర్తిగా అంగత్వం ఉన్నటువంటి కళ్ళు పూర్తిగా చిన్ననాటి నుంచి కూడా లేవు. కాబట్టి ఈ అమ్మాయికి 2016లో మన గౌరవ మంత్రి గారైనటువంటి అనిత గారు ఆ రోజున 2016లో సర్టిఫికెట్తో ఇచ్చి 100% ఆ వేళ డాక్టర్ గారు ఇవ్వడం జరిగింది. అనిత గారి ద్వారానే ఆ రోజు పెన్షన్ రావడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజున ఈ సర్టిఫికెట్ ద్వారా నీకు పెన్షన్ ఇవ్వడం జరగదు, నీకు 40% ఉందని చెప్పేసి ఆ అధికారులు ఇవ్వడం ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యంగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని గౌరవ మంత్రి గారైనటువంటి అనితమ్మ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ అమ్మాయికి పెన్షన్ వచ్చేంత వరకు మేము కృషి చేస్తామని, ఇదే విధంగా ఈ అమ్మాయికి ఆర్థికంగా ఇల్లు లేదు, తర్వాత మన శ్రీను ఆధ్వర్యంలోనే ఈ అమ్మాయి ఇక్కడ వాళ్ళ అమ్మగారు తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా పోషణ ఇక్కడే జరుగుతుంది. కాబట్టి మేడం గారు దయచేసి ఈ అమ్మాయికి స్థలం కానీ ఇల్లు కానీ వచ్చే ఏర్పాటు చేయాలని ఈ రకంగా కోరుకుంటూ, మీరు ఏదో మేడం గారు దృష్టికి తీసుకెళ్లి మేము ఈ అమ్మాయికి పెన్షన్ వచ్చేలాగా మేము కృషి చేస్తాము. అంతవరకు ఈ అమ్మాయికి పెన్షన్ మేమే ఇస్తాం. 6,000 కూడా మేము ప్రతి నెల తెచ్చి ఈ అమ్మాయికి ఇస్తాం. కాబట్టి ఈ అమ్మాయి ఏ విధమైన ఆదరి పడక్కర్లేదు, బాధపడే పని లేదు. మేడం గారు ఖచ్చితంగా ఈ వ్యవహారం పూర్తి చేస్తారు. మేము మేడం గారికి ఆల్రెడీ అమ్మాయి గురించి మేడం గారికి తెలుసు. మేడం గారి వల్ల ఈ ముందు పెన్షన్ కూడా వచ్చింది. మన అనితమ్మ గారి వల్ల ఈ పెన్షన్ వచ్చింది. కాబట్టి ఈ రోజున పోయింది. కాబట్టి మేడమ్మ గారు అధికారుల మీద కూడా ఈ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా చేయాలని మన మంత్రి గారి దృష్టికి పెట్టి అధికారులను కూడా పిలిపించి అడిగించే ఏర్పాటు కూడా మేము చేస్తాం. దయచేసి ఈ అమ్మాయి అవధైర్యపడి పని లేదు. ఈ సభాముఖంగా మేము కృషి చేసి అమ్మాయికి ప్రతి నెల మేము పెన్షన్ ఇచ్చి, అలాగే పెన్షన్ వచ్చేంత వరకు కూడా మేము ఇస్తామని ఈ అమ్మాయికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాం.